ఎన్నోసార్లు మంత్రిగా ఉన్నావు, ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా ఉన్నావు. ఈ jalpally municipality నువ్వు ఏం అభివృద్ధి చేసావని చెప్పేసి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. నువ్వు ఫస్ట్ రాజీనామా చేయి, నువ్వు రాజీనామా చేసి ఎలక్షన్లు పెడదాం మేము ఇక్కడ. ఈరోజు jalpally మున్సిపాలిటీలో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతున్నది. అందులో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జాంగీర్ గారు, రవి గారు, రౌఫ్ గారు, తయబ్ గారు, ప్రవీణ్ గారు, లక్ష్మీనారాయణ గారు, ఇంకా కార్యకర్తలు, నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. నిన్నగాక మొన్న jalpally మున్సిపాలిటీలో సబితా ఇంద్రారెడ్డి గారు ఇక్కడ రావడం జరిగింది. అక్కడ కళ్యాణ్ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు దాదాపుగా 380 ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే maheshwaram నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నావు కాబట్టి నువ్వు ఇవ్వడానికి అర్హురాలు అక్కడ. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 15 నెలలు అవుతుంది. ఈ 15 నెలలలో telangana ప్రజలకు ఎంత అభివృద్ధి జరిగిందో మీ అంతరాత్మకు తెలుసు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు తెలుసు, maheshwaram నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ నిన్న మీరు మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడినరు? ఎక్కడ కూడా అభివృద్ధి జరుగుతలేదని చెప్తున్నారు. మరి గతంలో ఎన్నోసార్లు మంత్రిగా ఉన్నావు, ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా ఉన్నావు, ఈ jalpally municipality నువ్వు ఏం అభివృద్ధి చేసావని చెప్పేసి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. నేను ఈ jalpally మున్సిపాలిటీలో ఒక డ్రైనేజ్ సిస్టమ్ లేదు, ఒక వాటర్ సిస్టమ్ లేదు, రోడ్ సిస్టమ్ లేదు. నువ్వు వేసిన శిలాపలకాలు ఇంకా కూడా అట్లనే ఉన్నాయి. దాని గురించి నువ్వు మాట్లాడు. నువ్వు ప్రజాప్రతినిధివి, ఇంతకుముందే మినిస్టర్గా ఉంటివి, మరి ఇక్కడ ఉన్న ప్రజలకు సమాధానం చెప్పు నువ్వు వచ్చి ఇక్కడ. మరి గడిచిన 15 నెలల్లో ఒకే రోజు 380 షాదీ ముబారక్ ఇచ్చినావంటే ఆ ఘనత కాంగ్రెస్ పార్టీదా కాదా నేను అడుగుతున్నాను. ఈరోజు నీ ఉన్న 15 నెలల ప్రభుత్వంలో ఎప్పుడన్నా షాదీ ముబారక్ ఒకటే నన్ను ఇచ్చినావా? ఈ 15 నెలల నుంచి maheshwaram నియోజకవర్గంలో కళ్యాణ్ లక్ష్మి, షాదీ ముబారక్ ఎన్ని చెక్కులు ఇచ్చినావు?
దాదాపు కొన్ని వేల మందికి ఇచ్చినారు మీరు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 15 నెలలలో దాదాపుగా చాలా వేల మందికి ఇచ్చారు మీరు. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు, నువ్వు మినిస్టర్గా ఉన్నప్పుడు ఎంతమందికి ఇచ్చావు చెప్పగలుగుతారా మీరు? మీరు చెప్పలేరు. కానీ మా ప్రభుత్వాన్ని తిట్టడానికి మాత్రం నీకు నోరు వస్తుంది. దయచేసి సబితా ఇంద్రారెడ్డి గారు ఇలాంటి మాటలు మానుకోండి. ఎందుకంటే గడిచిన 15 నెలలలో maheshwaram నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి ముందుకెళ్తుంది. ఈరోజు దాదాపుగా 300 కోట్ల రూపాయలతోటి డ్రైనేజ్ సమస్య కానీ, వాటర్ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ తీసుకురావడం జరిగింది. దీనికి మా ఇన్ఛార్జ్ కిచ్చన లక్ష్మారెడ్డి గారు, మా శ్రీధర్ బాబు గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, revanthreddy గారు, భట్టి విక్రమార్క గారు ఈరోజు మా నియోజకవర్గానికి ఎన్నోసార్లు రావడం జరిగింది. ఈరోజు స్కిల్ యూనివర్సిటీ తీసుకున్నాం. ఈరోజు స్కిల్ యూనివర్సిటీ ఆల్రెడీ ప్రారంభమైంది అక్కడ. అదేవిధంగా రైతు రుణమాఫీ ఈ దేశంలో కాదు ఏ రాష్ట్రాల్లో కూడా చేయలేదు రైతు రుణమాఫీ. అందరికీ రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ జరిగింది ఈరోజు. ఈరోజు గ్యాస్ ఉచితంగా 500 రూపాయలు సబ్సిడీ వస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి మా పార్టీ అభివృద్ధి చేసినాయి. కానీ మీరు మాట్లాడుతుంది కరెక్ట్ కాదు. ప్రతిసారి ఈ ప్రభుత్వం ఏం చేస్తలేదు, ఈ ప్రభుత్వం ఏం చేస్తారు, ఏం చేయలేదు చెప్పండి. మీరు చర్చకు రండి, రేపు పొద్దుగాల ఎక్కడ వస్తారు? ఎలక్షన్ పెట్టలేదంటారు. నువ్వు ఎలక్షన్లకి నువ్వు ఫస్ట్ రాజీనామా చేయి. నువ్వు రాజీనామా చేసి ఎలక్షన్లు పెడదాం మేము ఇక్కడ. ఈరోజు బీసీ డిక్లరేషన్ 42% ఎవరు ఇచ్చారండి? దేశంలో ఎక్కడ చేయలేదు. revanthreddy గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇక్కడ చేసినాం. 42% రిజర్వేషన్ అయింది ఇక్కడ. మీరు మాట్లాడుతున్నారు ఈరోజు చాలా. ఇలా ఆర్కేపురం తీసుకోండి, సరునార్ తీసుకోండి, బడంగ్పేట కానీ, మీర్పేట కానీ, మహేశం కందుకూరు తీసుకోండి. నువ్వు వేసిన శిలాపలకలు ఎన్ని ఉన్నాయో తెలుసా మీకు? లెక్క పెట్టనా? దాదాపు 500 శిలాపలకలు పైన ఉన్నాయి. దానికి సమాధానం చెప్పు నువ్వు ఫస్ట్. కానీ ఈరోజు మాట్లాడుతున్న మా ప్రభుత్వం ఏం చేస్తలేదు, ఏం చేయలేదు మా ప్రభుత్వం, చాలా చేసింది మా ప్రభుత్వం. ఈ 15 నెలల్లో ఎంత అభివృద్ధి చేసిందో ఒకసారి చూసుకోండి మీరు. ఈ పద్ధతి మార్చుకోండి దయచేసి. ఒక సీనియర్గా ఉన్నావు, ప్రజాప్రతినిధిగా ఉన్నావు, అందులో నిన్న నువ్వు వేదిక ఏం చేసింది మీరు నిన్న? మీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పంచుతారు మీరు కళ్యాణ లక్ష్మి చెక్కులు. ఇది పద్ధత చెప్పండి? మీరు చెప్తారు మాకు ప్రోటోకాల్ రావట్లేదు, ప్రోటోకాల్ లేదని చెప్తున్నారు. మీరు ప్రోటోకాల్ ఏం పాటించింది నిన్న? బీఆర్ఎస్ పార్టీ నాయకులు వచ్చి మీతో పాటు స్టేజ్ ఎక్కి పంచుతున్నారు అక్కడ. ఇది ఎక్కడ పద్ధతి? ఈరోజు maheshwaram నియోజకవర్గంలో తాగునీటి సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ అన్నీ అంచెలంచెలుగా పనులు చేసుకుంటూ వస్తున్నాం మేము. నిన్నగాక మన శ్రీధర్ బాబు గారు వచ్చిండ్రు. కిచ్చన లక్ష్మారెడ్డి ప్రతిరోజు ప్రతి నిత్యం ఈ కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నాడు. ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాం. ప్రజా సమస్యలు అన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. ప్రభుత్వం నుంచి ఎన్నో నిధులు తీసుకురావడం జరిగింది. ఇది ఎంతసేపు కూడా మీ ప్రభుత్వం పనిచేయట్లేదు, మీ ప్రభుత్వం పనిచేయలేదని చెప్పి డప్ప కొట్టుకోవడం కాదు. మా ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో మాకు తెలుసు. మా ప్రభుత్వం ఎలా ముందుకు తీసుకెళ్ళాలో మాకు తెలుసు. దయచేసి ఇలాంటి మాటలు మానుకోండి సబితా ఇంద్రారెడ్డి గారు. ఎందుకంటే అభివృద్ధి చాలా ముందుకెళ్తుంది. అభివృద్ధిని చూసి ఓర్వలేక చేస్తున్నావా ఇట్లా? మాకు అర్థం కావట్లేదు. ఈ రోజు రైతులు సంతోషంగా ఉన్నారు, మహిళలు సంతోషంగా ఉన్నారు. ఇలా telangana వచ్చినాక మీ ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారండి మీరు? కాంగ్రెస్ పార్టీ వచ్చినాక revanthreddy గారి నాయకత్వంలో, భట్టి గారి నాయకత్వంలో 56,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీది కాదా? మీరు ఏం చేసిండ్రు? కేటీఆర్ ఒక కుంభకోణం, కవితమ్మది ఒక కుంభకోణం, మీదొక కుంభకోణం, కేసీఆర్ ఒక కుంభకోణం. కుటుంబ పాలనది మాది అట్లా కాదు కదా. నేను ఒకటే ఒకటి అడుగుతున్నాను సబితా ఇంద్రారెడ్డి గారిని, ఈరోజు jalpally municipality లో ఇన్ని సంవత్సరాలు మనం మినిస్టర్గా ఉన్నావు, ఎమ్మెల్యేగా ఉన్నావు, ఏం చేసినావు ఇక్కడ? కనీసం ఇప్పుడు కూడా 15 నెలలు అవుతుంది, నువ్వేం సిఫారసు పెట్టినావు ప్రభుత్వానికి? ఈ jalpally municipality లో అభివృద్ధి కార్యక్రమంలో ఏమి లెటర్స్ పంపించావు నువ్వు ప్రభుత్వానికి? నాకు ఇది కావాలి అది కావాలని చెప్పేసి ఏమైనా పంపించరా? ఏమి లేదు. మా ప్రభుత్వంలో మేమిచ్చిన చెక్కులు ఇచ్చుకుంటూ మా ప్రభుత్వం తిట్టే అర్హత నీకు లేదు. మరొకసారి రిపీట్ అయితే కనుక సబితా ఇంద్రారెడ్డి గారు, మీరు ఈ ప్రాంతంలో తిరగలేరు. దయచేసి అలాంటి మాటలు మానుకోండి. ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యలు పట్టించుకొని ప్రజలతోటి ఉండి ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకురండి, తప్పకుండా పనిచేసి పెడతారు. అంతేగాని ఇలాంటి మాటలు మాట్లాడడం తప్పు, ఇలాంటి చేయడం కూడా కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఒకసారి బంగారం ఇస్తాను, బంగారం ఎప్పుడు వస్తుంది? రాలేదా?
నీ పేరేం పేరన్నా?
మీకన్నీ.
అమిత్ సార్ అన్న. మా ప్రభుత్వం వచ్చి 15 నెలలు అవుతుంది. గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఉన్నారు. ఆ ప్రభుత్వంలో రైతు బంధు ఇచ్చిండ్రన్న, దళితులకు 3 ఎకరాలు ఇచ్చిర్రన్న, అట్లా చెప్పుకుంటా పోతే 100 ఉన్నాయి. మేము కూడా మీరు ఏదైతే ప్రశ్న అడిగినరో తప్పకుండా చేస్తాం. మహిళ
గ్యాస్ కూడా అందరికీ వస్తలేదు.
లైట్ బిల్లు కూడా అందరికీ జీరో కాలేదు.
మీరు నా ఎంబడి రండి అన్న, ఈరోజు గ్రామీణ ప్రాంతాలకు తీసుకెళ్తా. 99%, 90% అందరికీ ఎలక్ట్రిసిటీ బిల్లు 200 రూపీస్ యూనిట్లు ఫ్రీ, గ్యాస్ కూడా ఫ్రీ వస్తుంది. రైతు బంధు కూడా ఆల్మోస్ట్ 90% కంప్లీట్ అయింది. కొన్ని టెక్నికల్ ప్రాబ్లం తోటి, ఆధార్ కార్డు లింక్ ప్రాబ్లం తోటో, లేకపోతే ఇంకా పాస్బుక్ లింక్ ప్రాబ్లం తోటి కొంతమందికి రాలేదు. కానీ ఈరోజు రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మహిళా సోదరులు బస్సులు ఎక్కుతున్నారు, సంతోషంగా ఉన్నారు.
కానీ ఇప్పుడు బస్సులో కూడా తిడుతున్నారు కదా సార్, కండక్టర్లు డ్రైవర్లు తిడుతున్నారు.
సార్ ఒక్కటి గుర్తుపెట్టుకో, తిడుతున్నారు అని మీరు అంటున్నారు. ఎవరో ఒకరు బీఆర్ఎస్ పార్టీ మహిళా సోదరుమను అక్కడ ఏదో చిచ్చు పెట్టి తిట్టిపోయడం తప్ప, సోషల్ మీడియా తప్ప ఎక్కడ ఎవరు కూడా తిట్టట్లేదు. అందరూ సంతోషంగా ఉన్నారు. ఇదే నియోజకవర్గంలో నేను అన్ని తిరుగుతున్నాను, అర్బన్ రూరల్ తిరుగుతున్నాను కదా, మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకు తిడతారండి?
అదే
దేనికోసం తిడతారు మీరు చెప్పండి?
ఏ బస్సులు ఆగుతలేరు, బస్ స్టాప్లో ఆడవాళ్ళు ఎక్కువ ఉంటే కూడా అక్కడ బస్ ఆగుతలేదు.
ఎక్కడో రేరుగా అట్లా ఉండొచ్చు, కానీ బస్సులో ఫుల్ అయినప్పుడైతే అది ఆపలేడు కదా, ఇంకో నెక్స్ట్ బస్ వస్తుంది.
బస్ ఫుల్గా ఉన్నది కానీ ఆడవాళ్ళు ఎక్కువ ఉంటే అక్కడ ఆగకుండా ముందు వెళ్ళిపోతున్నారు.
ఎవరు చెప్పారు? బీఆర్ఎస్ వాళ్ళు చెప్పారా మీకు ఇది?
ఇది అసలు కళ్ళతో చూసి చెప్తున్నాను.
నాకైతే అట్లా వస్తున్న కంప్లైంట్స్ రాలే. మీకు అట్లా వస్తుంటే ఏముంటే చెప్పండి.
పహాడీ షరీఫ్లో చూసినాను, చంద్రాయగుట్టలో చూసినాను, చాలా జాగ్రత్తలు.
లేదు, అట్లా వస్తుంటే ఏం లేదు, అట్లా వస్తున్న సమస్యనే లేదు.
ఇంకోటి రేషన్ కార్డుకి ఎప్పటిదాకా వస్తుంది సార్ ఇది?
రేషన్ కార్డులు 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు నా ఈ నియోజకవర్గానికి 6000 రేషన్ కార్డులు వచ్చినాయి maheshwaram నియోజకవర్గంలో. అట్లా మీరు ఒక్కసారి 2119 నియోజకవర్గాలు ఉన్నాయి, ఎన్ని రేషన్ కార్డులు వచ్చినాయి మీరు ఒక్కసారి ఆలోచించండి. గతంలో ఒక రేషన్ కార్డు అని వచ్చిందా? మరి ఇప్పుడే కదా రేషన్ కార్డు వచ్చింది.
అదే జనాలు చాలా పరేషాన్గా ఉన్నారు.
పరిశాలలో ఉన్న ఒకరొకరిని అందరినీ గత 10 సంవత్సరాల నుంచి పరిశాలలో ఉన్నారు కాబట్టి revanthreddy గారి నాయకత్వంలో, revanthreddy గారి ప్రభుత్వంలో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఈ maheshwaram నియోజకవర్గంలో klr గారి నాయకత్వంలో ఒకరికొకటి అన్ని సాల్వ్ చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు మేము
సైట్ బంద్ చేసినారు కదా సార్, రేషన్ కార్డు సైట్ బంద్ చేసినారు.
ఏం బంద్ చేయలేదు. ఆ టెక్నికల్ ప్రాబ్లంతో ఉంటుంది కానీ ఏం బంద్ చేయలేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం చెప్పారండి? నిరంతరం ప్రక్రియ నడుస్తుంది రేషన్ కార్డు అని చెప్పినాడు. నడుస్తుంది కదా రోజు. నిన్నగాక మొన్న కూడా అప్లై చేసినారు.